హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మన్ను పోస్తున్నా. ముందైతే మనం నీళ్లు నింపుకుందాం. తొట్లే నీళ్లు లేవు. మోటార్ వేసేస్తా. మోటార్ అయితే వేసిన. వస్తలేదు ఇందులో, గాలి జోరినట్టుంది. మోటార్ కొంచెం ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్, అందుకే తొందరగా వస్తలేవు. ఈ తిప్పలు అవుతుంది అట్లుంది. మోటార్ వస్తలేదు. వస్తున్నాయి. కొన్ని నీళ్ళు అందులోకి ఇడిస్తేనే వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, ఇబ్బంది పెడుతుంది మోటార్ అయితే. మనం అది నిండా నింపుకోకూడదు. ఇక్కడ కనబడుతున్న తొట్ల నింపినట్లు నింపుకోవాలి. నేను ఇంతకు ముందే పొద్దుననే ఇందులో మన్ను పోసి పెట్టిన అన్నట్టు, మీకు చూపించడానికి నేను మళ్ళీ నింపి మళ్ళీ మన్ను పోసి చూపిస్తాను. నేను ఆరబెట్టి పెట్టిన మన్ను ఉంది. ఇది మొత్తం ఇంత తొట్టి ఉన్నదిగా, ఈ సగం వరకు ఇంతవరకు అయితే నింపుకోవాలి. ఇంతవరకు అయితే మన్ను వస్తుంది. నీళ్లు పోసుకుంటా నీళ్లు నింపి అయితే పెట్టుకుంటే మన్ను పోస్తుంటే అల్కగా నానుతుంటది అన్నట్టు. ఇంతకు ముందు అయితే ఈ మన్ను పోసిన ఫ్రెండ్స్ నేను 2 రోజుల క్రితము. అయితే ఈ మన్ను మొత్తం బయటికి వేయాలి. వేసేటప్పుడు కూడా చూపిస్తాను నేను, కలిపి పోసింది కూడా చూపిస్తాను నేను. ఇది ఆరుతుంది, ఎండ కొడుతుంది కాబట్టి నీళ్లు పడుతున్నా, కవర్ కప్పితే బాగుంటది. ఇది ఫస్ట్ పోసింది. ఇప్పుడైతే నేను మన్ను ఫస్ట్ నుంచి ఎట్లా పోస్తారో మీకు క్లారిటీ ఇస్తాను ఫ్రెండ్స్. ఒక అన్న అయితే అడిగిండు, అక్క మేము కూడా కుమ్మరోళ్ళమే, మట్టి పోయనీకి ఎట్లా పోస్తారు, మేము మట్టి పోస్తే మొత్తం రవ్వలు రాళ్ళు కనిపిస్తున్నాయి, మీ మట్టి స్మూత్ గా కనిపిస్తుంది, ఎట్లా పోస్తారో ఒకసారి క్లారిటీగా చూపియండి అక్క అని చెప్పేసి కామెంట్ చేసిండు. కాబట్టి నేను క్లారిటీగా చూపిస్తాను మీకు. ఇవి నిండుతుంటది. మనమైతే మెల్లగా మన్ను అయితే తెచ్చి పోసుకుందాము. నేనైతే ఇక పొద్దున్న అయితే పోసి పెట్టిన ఫ్రెండ్స్. ఇదైతే అంటే ఒక గంట ముందు అయితే నానాలే, నానితే మనం తొందరగా. నేను ముందు పోస్తున్నా అయితే పోస్తుంది. మోటార్ బంద్ చేయాలి. సరిపోతాయా నీళ్ళు?
డబ్బాలో నింపుదాం. తక్కువ పడితే పోసుకునేకి వస్తుంది. ఇంగో ఇట్లా అయితేనైతే మొత్తం గడ్డలు గడ్డలు ఉంటాయి మొత్తము పెల్లల్లాగా. మళ్ళీ ఇవి ఆరినాయి కాబట్టి నేను ఇట్లా పగలగొట్టి పోస్తున్నా. ఇవి మనము అదే వాగుల నుంచి కానీ కుంటల నుంచి తెచ్చుకున్నప్పుడు పచ్చిగా ఉంటది. అది మొత్తం ఇది మొత్తం పోసి చిన్న కొట్టాలి, దాన్ని చిన్న కొట్టి పోసుకోవాలి. కానీ ఇది ఆరినందుకు నేను ఇట్లా మామూలుగా పగలగొట్టి పోస్తున్నా నేను. ఒట్టిగా ఉంది కాబట్టి, లేకపోతే ఇది పొద్దంతా ఆరబెడుతూనే ఉండాలి. మన వడ్లు కూడా ఆరబెట్టినట్లు ఆరబెట్టుకొని పోసుకునేకి వస్తది. ఇప్పుడు ఇది ఆరింది కాబట్టి నేను ఇట్లనే పోస్తున్నా. ఒట్టిగా ఉంది. ఇట్లా పగిలితే ఒట్టిగా ఉన్నట్టు మొత్తం. దీంట్లో పెద్ద పెద్ద రాళ్ళు ఉంటే చేస్తే మొత్తం ఈ కట్టె పుల్లలు ఇవన్నీ తీసేసుకోవాలి. ఇంకా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. మేము పొద్దున మొత్తం పగలగొట్టి నేర్పినాం అనుకో, దాంట్లో పెద్ద పెద్ద రాళ్ళు అన్ని ఏరేస్తాం అన్నట్లు మేము. ఇప్పుడు అందులో పోసుకుందాం. నీళ్ళలో పోసిన వెంబడే కట్టెలు ఏమన్నా ఉంటే పైనకి తేలుతాయి. ఇంగో ఇంతగానో ముసుక, రవ్వలు, రాళ్ళు ఉంటది. ఇది మొత్తం ఫిల్టర్ చేయడానికే చాలా ఇబ్బంది అవుతది. ఇందులో నిదానంగా పోసుకోవాలి. ఇంకా ఇంత ఇంత పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, మరి దీనికన్నా ఇంకా చిన్నగా కూడా ఉంటాయి. కాబట్టి మేము వీటిని మొత్తం నీళ్ళలో వేసినాం అనుకో కనిపిస్తాయి. ఇట్లా గడ్డి ఉండొద్దు, రాళ్ళు, కట్టెలు ఇవన్నీ ఉండకూడదు. ముండ్లు కూడా ఉంటాయి ఇందుట్లో. కుంటల నుంచి తెస్తాం కాబట్టి చెట్లు, తుమ్మ చెట్లు, అక్కడ ఇక్కడ ముండ్లు అవి ఉంటాయి కదా, మొత్తం మన్నులోనే పడతాయి. అవన్నీ కూడా కుచ్చుకుంటా ఉంటాయి మన్ను కలుపుకుంటూ. నేను పోసే ఆ రింగులల్లో మొత్తం 25 గంపల వరకు పడుతుంది ఫ్రెండ్స్ మొత్తం. ఇంకా ఇది ఆరబెట్టేది లేదు కాబట్టి కొంచెము తొందరగా అవుతుంది. ఆరబెట్టేది ఉంటే సాయంత్రం టైంలో పోసుకోమవుతుంది. నేనైతే పొద్దుననే పోస్తున్నా.
ఇందులో చూపి, ఇంకా మొత్తం పోసినాం కదా ఫ్రెండ్స్. ఇగో ఇట్లా మొత్తం కట్టే పుల్లలు అవన్నీ ఉంటే ఇట్లా తేలుతాయి. చెత్త చెత్త ఉంటే కొంచెం తేలేటివి తేలుతాయి, తేలని ఉంటే అట్లనే ఉంటాయి. మళ్ళీ కలిపి పోసేటప్పుడు జల్లెడ చేస్తాము, అప్పుడు బయటికి వెళ్తాయి. ఇంగో ఇట్లా. అమ్మో, తక్కువ వచ్చింది. ఇట్లా దీంతో తీసేసుకోవాలి. మేము రాళ్ళు అవి ఇవి పడకుండా జల్లెడ చేస్తాం కదా, అవి రాళ్ళు అవి పడకుండా జల్లెడ చేస్తాం కదా ఫ్రెండ్స్. ఈ గంపకు మేము రంధ్రాలు కొట్టుకొని, జల్లెడ అయితే తిప్పనీకి ఇబ్బంది అవుతుంది కాబట్టి గంప అయితే పెద్దగా ఉంటే తొందర తొందరగా అవుతుంది అని గంపకైతే బొక్కలు కొట్టినాము ఇట్లా మొత్తం. ఇట్లా తీసేసుకోవాలి మొత్తం చెత్త చెత్త మొత్తం. నానిందంటే ఇంకా లోపలికి పోతే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పైన తేలిన వెంబడి ఇట్లా తీసుకోవాలి ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఒక గంప అయితే అయిపోతుంది. నిండనైతే నిండింది ఇది. పచ్చిగా లేనందుకు ఇట్లా పోయడం అయితే బాగుంది, లేకపోతే మస్తు కష్టం అయ్యేది అసలు. ఇక ఫ్రెండ్స్, ఇంత అయితే నింపిన, మొత్తం 25 గంపలు పడుతుంది ఇందులో. నిండింది. ఇంకేమైనా చెత్త ఉంటే తేలితే మనం తీసుకోవాలి. ఇంకా నేనైతే మీకు కలిపి మళ్ళీ తొందరగా ఇది నానే లోపల లేట్ అయితే ఒక గంట సేపు విడిచిపెట్టినాం అనుకో, మెత్తగా నానుతుంది కాబట్టి ఇది ఒక గంట సేపు విడిచిపెట్టాలి. నేను ఇంతకు ముందు పొద్దు పొద్దున్నే మొత్తం ఫస్ట్ ఈ తొట్టి నిండా నింపి పెట్టిన అన్నట్టు. ఇంగో ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా మెత్తగా నాని ఉంటది, ఇట్లా నానుతది మొత్తం. దీని మీద చెత్త బుత్త మొత్తం తీసేసిన. ఇంకా అక్కడక్కడ కట్టె పుల్లలు అవి ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, మొత్తం మనం మళ్ళీ తీసుకోవాలి. ఇగో ఎంత మెత్తగా నానింది చూడండి ఫ్రెండ్స్. ఇట్లా మెత్తగా నానితే కలిపిపోయినాకే తొందర తొందరగా అవుతుంది. మన వర్షాకాలం దమ్ము వచ్చింది. ఇంకా ఇట్లా మొత్తం తొందర తొందరగా కలిపి పోసుకోవచ్చు. ఈ కట్టెలు ఇవన్నీ తీసేసిన, మంచిగా నీట్గా అయింది. కలిపిపోయడానికైతే ఉసుక అవన్నీ వెళ్తది. మళ్ళీ నేను ఉసుక తీసేటప్పుడు కూడా చూపిస్తా ఫ్రెండ్స్, నేను మొత్తము ఎట్లా కలిపి పోసుకునాలి అనేది. ముందైతే ఈ గుంత మొత్తం నిన్న తీసి బయటికి వేసిన ఫ్రెండ్స్, మొత్తం అది మొత్తం ఆరింది మొత్తము. అట్లా అయినందుకు తీసి అట్లా బొడ్డె కొట్టిన. ఇది మొత్తం మళ్ళీ సాఫ్ చేసుకొని, మళ్ళీ మసి కోడుకొని, బూడిది, పొయ్యిల బూడిద ఎట్లా ఉంటది అట్లా మొత్తం కోడుకొని ఇది మొత్తం వేసుకోవాలి. ఈ చెత్త మొత్తం ఉండకుండా చేసుకుంటే మళ్ళీ అందులో ఉండల పడదన్నట్టు కలిపి పోసిన దాంట్లో. మళ్ళీ ఈ రవ్వ అంతా ఇందులోకి వచ్చిందనుకో, మనం చేసిన పని అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి చెత్త మొత్తం పక్కకు దుబ్బుకోవాలి.
మొత్తం నీట్గా ఊడ్చుకోవాలి, చెత్త చెదారం ఏం లేకుండా. కర్రతో అనుకుందాం, చీపురు కట్టతో మొదలైతే. ఇట్లా మొత్తం మన్ను తీసేటప్పుడు మనం అక్కడ ఇక్కడ నడుస్తాం కదా ఫ్రెండ్స్, మొత్తం మన్ను అంతా అణిగింది ఉంటుంది. అణిగింది మొత్తం తీసేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పెకులు పెకులు అయితే మళ్ళీ మొత్తం గుంత అంతా గలీజ్ అయిపోతుంది. కొంతమంది కూడా కాక మేము ఇట్లా కలిపిపోయాము అది ఇది అని అంటారు. కొందరైతే ఆన్ని ఆరబెట్టిన దగ్గరనే మొత్తం గుంతలాగా కొట్టి కుండి కొట్టి మొత్తం అందులోనే నీళ్ళు పట్టి ముద్దలేక వేసుకుంటారు. కానీ మా తాన ఎక్కువ ఈ మట్టిలో రాళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి మేము ఇట్లా నీళ్ళలాగా కలిపి పోస్తాం. నీట్గా ఊడ్చుకోవాలి, లేకపోతే మన్నంతా ఖరాబ్ అయిపోతుంది. కింద మనం అడుగున మసి ఎందుకోసం అంటే మన్ను తీసేటప్పుడు మొత్తం రవ్వల్లాగా వెళ్తాయి కాబట్టి మసి వేస్తే రవ్వలు అనేది వెళ్ళదు. అందుకే ఇట్లా నీట్గా వేసుకోవాలి. అది మొత్తం ఎండిందిలే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే సాప్ అయిపోయింది. మనం దీన్ని అడుగుకు మసి వేసుకునికే మసి కొడుకొచ్చుకుందాము. దా దా, ఇక్కడ లేదు, ఆమ్లు ఉంది. కొంచెం అయితే ఉంది ఫ్రెండ్స్, కానీ దీని జతనకి ఇంకా దీని తోడుకు ఇంకా కొంచెం అంత ఓడుకుందాము. ఇంకా ఇంత ఉంది, దీని జతనకైతే ఇంకో కొంచెం అంత ఓడుకుందాము. ఓడుకున్నాక దాని జతనకి ఇంక కొంచెం దుమ్ము కొడుకుందాం, ఎందుకంటే మసి అంటే మసి మాకు ఎక్కువ అవసరం కాబట్టి దాని జతన కొంచెం బూడిది.
ఇది మొత్తం తురపలు పట్టినట్లు అయితే ఫ్రెండ్స్, అందుకని గంపలు పెట్టి కొడుతున్నా, మొత్తం ముఖం పైన పడుతుంది అని చెప్పేసి. గాలికి మొత్తం ఇంకా గాలికి పోతుంటే ఇంకా మనకు బూడిద ఏడ దొరుకుతుంది, అందుకని గంప అడ్డం పెట్టి వేస్ట్ కాకుండా చేసుకుంటున్నా. ఇట్లా ఇందులో పోసుకుందాం. మసి అనేటకల్లా ఆయనతో గుంతకు అయితే సరిపోదు, అంత పెద్ద గుంతకు. కాబట్టి దీని జతనకు కొంచెం అంత మన్ను అయితే కొడుకుందాము. ఎర్రమట్టి లేకుండా ఫ్రెండ్స్, అది మొత్తం కొడుకోవాలి. బూడిద అంటే మళ్ళీ కొనుక్కరావాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ బూడిద ఎక్కువ పడదు కట్టెలతో కాబట్టి. అప్పుడంటే కంది కట్టె కాబట్టి కాలుస్తుంది కాబట్టి ఎక్కువ బూడిద పడుతుండే. కట్టెలతో అయితే ఎక్కువ బూడిద పడదు కాబట్టి కొంచెం మన్ను దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇట్లా ఇంట్లో దిగుతుంది మొత్తం. చాలు, మన్ను కొడుకుందాం కొంచెం. ఏం కాదు, మనము మన్ను ఏంది ఇదంతా అడుగుకి ఎందుకు వేస్తామని అంటే మట్టి అల్కగా రానికే మాత్రమే. మొత్తం పెచ్చులు పెచ్చులు మొత్తం ఇసుక దాంట్లో కలవకుండా మసి కొంచెం అంతా మన్ను కలుపుకుంటే బాగుంటది, అల్కగా లేచి వస్తుంది మన్ను, ఇబ్బంది కాదన్నట్టు మనకి. ఇట్లా మొత్తం ఇట్లా రవ రవ తీసుకోవాలి, ఇట్లా స్మూత్గా కొడుకోవాలి మొత్తం.